చెప్తే కటువుగా ఉంటుంది, అసహ్యం వేస్తుంది, ఇంకా తన్నాలని కూడా బుద్ధి పుడుతుంది. అందరం కలిసి శ్రీహరి అని చెవులు మూసుకోవచ్చు.
కానీ నిజం చెప్పక తప్పదు.
కూతుర్ని భార్యగా చేసుకున్న వంశాలున్నాయి. ఒక తల్లికి పుట్టిన పిల్లలు జతకట్టడం నిన్న మొన్నటిదాకా ఉంది. మన బ్రహ్మ తన కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. అనేక గ్రంథాల ఆధారంగా రాముడికి సీత చెల్లెలని నిరూపించిన వారు ఉన్నారు.
ఒక జట్టులో ఉన్న ఆడదాన్ని నయాన్నో భయాన్నో ఆ జట్టు వారికి దొరకకుండా ఎత్తుకురావాలి. మళ్ళీ ఎవరైనా వచ్చి వీడి దగ్గర నుంచి ఆ ఆడదాన్ని ఎత్తుకుపోయేదాకా అది వీడి భార్యగానే భావిస్తారు. Ramayanam లో సీతమ్మ, ట్రోజన్ యుద్ధంలో హెలెన్, ఇలాంటి సీతమ్మలంతా ఈ పద్ధతి కింద వచ్చిన వారే. పురాతన మానవులకు సంతాన కారణం బోధపడదు. ఒక రకం గడ్డి తింటే పిల్లలు పుడతారని ఒక నమ్మకం. నవ్వకండి, పాయసం ఇచ్చి పిల్లలు పుట్టించిన మహా ఋషులున్నారు. లవకుశలో కుశుడి పుట్టుక సంగతి కొంచెం చూడండి. నేనేం మాట్లాడుతున్నానో అర్థం చేసుకోవాలంటే tapi dharma rao గారు రాసిన పెళ్ళి దాని పుట్టు పూర్వోత్తరాలు అనే పుస్తకం గురించి తెలుసుకోవాలి.
పెళ్ళంటే సందడి, పెళ్ళంటే సంతోషం, కొంత తంతు, కొంత వేడుక, కొంత విచారం. అసలు పెళ్ళి అనే ఆచారం ఎందుకు వచ్చింది? పెళ్ళి అనే పేరెందుకు వచ్చింది? ఎందుకు పెళ్లి చేసుకోవాలి? ఈ ప్రశ్నలతో మొదలై ప్రపంచ నలుమూలల అనేక జాతులు తెగలలో కనిపించే ఆచార వ్యవహారాలతో పాటు మన పెళ్లిలో గాజులు, మంగళసూత్రం లాంటి పద్ధతులు ఎలా వచ్చాయి అనే విషయాలని ఈ పుస్తకం చర్చిస్తుంది.
ఈ పుస్తకం రాయటానికి ఈ గ్రంథాలని రిఫరెన్స్గా వాడుకున్నారు. ఆదిమానవుల కాలంలో మొదలైన జత కట్టడం ఈ కాలం నాటి పెళ్లిలాగా ఎలా మార్పులు చేర్పులు చెందిందో రకరకాల చాప్టర్స్లో డీల్ చేశారు.
ఫస్ట్ పుస్తకం సమరీని ఫ్యూ పాయింట్స్లో చెప్పి తర్వాత పుస్తకం మీద నా ఒపీనియన్ చెప్తా. అసలు పెళ్లి అనే గోల రావడానికి సృష్టి లేక ప్రకృతే మొదటి కారణం. పశువులు, పక్షులు, మనుషులు ఇలా రకరకాల జాతులన్నీ వృద్ధి చెందడానికి ప్రకృతి అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటుంది. ప్రకృతి చూపించిన ఒక ఉపాయమే జత కట్టడం అనమాట. ఈ సృష్టి ఆరంభంలో మనుషులు కూడా జంతువులాగే ప్రవర్తించే వాళ్ళు కాబట్టి ఈ జత కట్టడానికి ఎటువంటి నియమాలు ఉండేవి కాదు.
వ్యవసాయం, పశుపోషణ నేర్చుకున్న తర్వాత
తను చేసే పనిపాటల్లో ఎవరైనా సహాయం ఉంటే బాగుంటుందని మనిషి ఈ పెళ్లి అనే ఒక పద్ధతిని ఏర్పాటు చేసుకున్నాడు. ఇనీషియల్గా ఎండోగామస్ రిలేషన్షిప్స్ ఉండేవి. అంటే ఒకే జట్టులో ఆర్ ఒకే ట్రైబ్లో ఉన్న ఆడమగ పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు, వాళ్ళకి పిల్లలు పుట్టి ఆ ట్రైబ్ వృద్ధి అవుతూ ఉండేది. తర్వాత కాలంలో ఈ ఎండోగమస్ రిలేషన్షిప్స్ కరెక్ట్ కాదని చెప్పి ఎగ్జోగమీ వచ్చింది. అంటే ఒక్కొక్క జట్టు ఆర్ ఒక ట్రైబ్లో ఉన్న వాళ్ళు వేరే జట్టు ఆర్ వేరే ట్రైబ్లో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. అంటే మనకి ఏ గోత్రం వాళ్ళు ఆ గోత్రం వాళ్ళనే పెళ్లి చేసుకోకూడదు అని మనకి నియమం ఉంది కదా, ఆ టైప్లో అనమాట. మొదట్లో వాళ్ళ పనులలో హెల్ప్ కోసం పెళ్లి అనే పద్ధతిని ఏర్పాటు చేసుకున్నా కానీ రాను రాను ప్రపంచంలో ఆచారం చాలా చిత్ర విచిత్రమైన రూపాల్లో మార్పులు చేర్పులు చెందింది.
ఆడవాళ్ళు తండ్రికి ఆస్తిలా ఉండేవాళ్ళు. తండ్రింట్లోనే ఉండి అక్కడే పని పాట చేసుకుంటూ కుదిరితే డబ్బు కూడా సంపాదించుకుంటూ ఆ తండ్రికి చాలా సహాయంగా ఉండేవాళ్ళు అనమాట. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్న మగవాడు ఆ అమ్మాయి తండ్రి పెట్టిన రకరకాల పరీక్షల్లో నెగ్గడమే కాకుండా ఈ అమ్మాయిని తీసుకురావడం వల్ల ఆ తండ్రికి జరిగిన నష్టాన్ని పూడ్చటానికి మేకలు, గొర్రెలు, పందులు ఆ వీటిని ఆ తండ్రికి నష్టపరిహారంగా ఇచ్చి ఆ అమ్మాయిని తెచ్చుకునేవాడు. ఇదే కట్నంగా మారిందనమాట.
మన దేశంలో విల్లు వంచడాలు, మత్స్యంత్రం కొట్టడాలు ఇలాంటివే.
నాగరికత ఎక్కువ కాకముందు ఒక మగవాడు అన్ని పరీక్షలన్నీ గెలిచి ఒక ఆడదాన్ని గెలుచుకున్న తర్వాత వాడితో పాటు వాడి జట్టులోని వాళ్ళందరికీ కూడా ఆ అమ్మాయి మీద అధికారం ఉండేది. తర్వాత కాలంలో ఎవరైతే గెలుచుకున్నారో వాడొక్కడికే ఆ అమ్మాయి మీద అధికారం ఉండే పద్ధతి వచ్చింది. పెళ్లి కాకపోతే పాపం చుట్టుకుంటుంది అనేంత ఇదిగా ఈ పెళ్లి అనే ఆచారం ప్రబలిపోయింది. పెళ్లి చేసుకోకుండా ఎవరైనా చచ్చిపోతే వాళ్ళకి ఎక్కడ పాపం వస్తుందో అని భయపడి అంతకుముందు చచ్చిపోయిన వాళ్ళతో శ్మశానంలోనే పెళ్లిళ్ళు చేసేస్తూ ఉండేవాళ్ళు.
వీటినే శవ వివాహాలు, ప్రేత కళ్యాణాలు అంటారు. ఇవి ఇప్పటికీ కూడా ప్రాక్టీస్లో ఉన్నాయి.
రాను రాను పెళ్ళిళ్ళు ఒక మొక్కుబడిలాగా తయారయ్యి చచ్చిపోయిన తర్వాత ఎగచాట్లన్నీ ఎక్కడ పడతాం, బతికున్నప్పుడే పిల్లలకి పెళ్లి చేసేస్తే మంచిదని చిన్న పిల్లలకే పెళ్లిళ్ళు చేసేసేవాళ్ళు.
ఇలాగే బాల్య వివాహాలు మొదలయ్యాయి.
ముస్లిం నవాబులు పిల్లల్ని ఎత్తుకుపోవడం వల్ల ఈ బాల్య వివాహాలు మొదలయ్యాయని కుంటిసాకులు చెప్తారు. కానీ ఇదంతా కరెక్ట్ కాదు అని రచయిత చెప్పారు. ఏ పెళ్ళైన అమ్మాయి అయితే నవాబుకి పనికిరాదా ఏంటి అని కూడా అన్నారు. అలాగే పెళ్ళిళ్ళల్లో పురోహితుడు లేక ప్రీస్ట్ అనేవాడు ఎలా ఏకై వచ్చి మేకై కూర్చున్నాడు అనే దాని గురించి కూడా ఉంది పుస్తకంలో. బుక్ గురించి డీటెయిల్గా చెప్పడం కుదరదు కాబట్టి ఇది ఓవరాల్గా జిస్ట్ అనమాట. ఇంకా పుస్తకం మీద నా ఒపీనియన్ చెప్తా. ఈ పుస్తకం కొంత కంపైలేషన్, కొంత ఊహ లేదా కల్పనలాగా నాకు అనిపించింది. విదేశీ పరిశోధకులు ప్రపంచంలో ఉన్న రకరకాల నాగరికతల గురించి రాశారు, కానీ మన వాళ్ళు బయట వాటిని లెక్కలోకి తీసుకోలేదు. కాబట్టి నేను బయటవి మనవి అన్నీ సమన్వయపరచడానికి ట్రై చేయడానికి పుస్తకం రాస్తున్నానని ముందు మాటలో రాశారు. మన దేశంలో ఉన్న ప్రతి ట్రెడిషన్, ప్రతి కస్టమ్ని బయట వాటితో పోల్చి చెప్పడం, వాటికి సరైన ఆధారాలు చూపించకపోవటం వల్ల ఈ విషయాల్ని అథారిటేటివ్గా తీసుకోవటానికి లేదు. సో ఇది నాకు మోర్ స్పెక్యులేటివ్గా అనిపించింది. ఇది నాకు పుస్తకంలో ఉన్న పెద్ద డ్రాబ్యాక్గా అనిపించింది. మన చిమ్మిలి గ్రీస్లో ఉన్న సిసెమిలాయ్ అనే దాని నుంచి వచ్చిందని, ఆ పెళ్ళిళ్ళల్లో వాడే అరివేణి అనే ఒక డెకరేటెడ్ కుండ ఇరాన్ నుంచి వచ్చి ఉండుంటుందని, కన్యాదానం తర్వాత పురుషుడు ఆ ఆడదాని మెళ్ళో ఒక తాడు వేసి పశువుని తీసుకెళ్ళినట్టు తీసుకెళ్లేవాడని, అదే ఆ తర్వాతి కాలంలో పసుపు తాడు అయిందని, ఆ తర్వాత దాన్ని ఇంకొంచెం డెకరేషన్ చేసి రెండు పెండెంట్స్ అవి యాడ్ చేయటంతో అది మంగళసూత్రం అయిందని చెప్పారు. అలాగే అమ్మాయిని తీసుకొచ్చిన తర్వాత మొదట చేతులకి సంకెళ్ళు వేసే ఆచారం ఉండేది, అదే గ్రాడ్యువల్గా గాజుల రూపంలో మారింది అని కూడా రాశారు. అలాగే పాణిగ్రహణం, బ్రహ్మముడి ఇవి కూడా రకరకాల దేశం నుంచి ఆచారాలు మనం ఎలా దిగుమతి చేసుకున్నామో రాశారు. సో ప్రతి కష్టము ఫారెన్ నుంచే ఎందుకు రావాలి మనకి? మన వాళ్ళ బుర్రల్లో కూడా ఏదో పుట్టే ఉండుండొచ్చు కదా ఆలోచన, సో వాళ్ళే ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేసి ఉండుండొచ్చు. అండ్ ఈ బుక్లో నాకు కొన్ని పాయింట్స్ అంత కన్విన్సింగ్గా అనిపించలేదు. ఇన్సెస్ట్ గురించి రాస్తూ బ్రహ్మ తన కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అని రాశారు. మన వాళ్ళు cosmos, cosmic forces, galaxy, Milky Way ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి రకరకాల కథల రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశారు. వాటిని పురాణ గాథలు అనుకోండి. హిస్టోరియన్ అనేవాళ్ళు ఈ పురాణ గాథలకిను హిస్టరీని రెండు కంబైన్ చేయకూడదు, ఫస్ట్ థింగ్. అలాగే రాముడికి సీత అక్కో చెల్లో అవుతుందని చాలామంది నిరూపించారని రాశారు. దీనికి కూడా అన్నవాళ్ళు ఎవరు, ఆ గ్రంథాలు ఏమిటి అనేది ఎటువంటి సోర్సెస్ ప్రొవైడ్ చేయలేదు. రాముడు ఫిక్షనల్ క్యారెక్టర్ అనే హిస్టోరియన్స్ ఉన్నారు, కానీ రాముడు సీత అన్నా చెల్లెళ్ళు అనే వర్షన్ ఎక్కడా వినలేదు. సో ఆయన సోర్స్ ప్రొవైడ్ చేస్తే బాగుండేది. ఎవరైతే ఒక ఆడదాన్ని ఎత్తుకొచ్చేస్తాడో ఇతని దగ్గర ఉన్నంతకాలం ఇతని భార్య. ఈ సందర్భం గురించి రాస్తూ ఇందులో కృష్ణుడు, రుక్మిణి, భీష్ముడు, ఆ రావణుడు, సీత, helen of troy ఈ ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. ఆ రావణుడు సీతని అబ్డక్ట్ చేశాడు, కానీ సీత రావణుడికి భార్యగా ఎప్పుడూ యాక్ట్ చేయలేదు. ఆ రాముడు వచ్చి మళ్ళీ ఆ సీతని తీసుకెళ్ళిపోయేదాకా కూడా సీత రెసిస్ట్ చేస్తూనే ఉంది, చాలా స్ట్రాంగ్ ఫైట్ ఇస్తూనే ఉంది. అలాగే helen of troy కూడా ఆ హోమర్స్ ఇలియడ్ ప్రకారం హెలెన్ తన హస్బెండ్ అయిన మెనిలాస్ని వదిలేసి ఆ ప్యారిస్ ఆఫ్ ట్రాయ్తో తను వాలంటరీగా వెళ్ళిపోయింది. అది మోర్ ఇలోప్మెంట్ కింద వస్తుంది, కానీ అబ్డక్షన్ కింద రాదు. సో నాకు ఈ కాంటెక్స్లో అది కూడా అంత కరెక్ట్ ఎగ్జాంపుల్ అనిపించలేదు. అలాగే కొన్ని సందర్భాల్లో కేవ్ మెన్ వాళ్ళందరూ ఎంత అనాగరికులుగా ఉండేవాళ్ళు అని చెప్తూ ఈ మడిగుడ్డల వాళ్ళు వీళ్ళు అసలు ఒప్పుకోరు, మొదటి నుంచి కూడా ఇలాగే పద్ధతిగానే మనుషులు ఉన్నారంటారు, ఇలా చాలా చోట్ల ప్రస్తావించారు. వేరే వాళ్ళని డిగ్రేడ్ చేయటం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. నేను ఇప్పుడు చదివిన book one hundred and twenty six pages ఉంది మా నాన్నది. ఆ తర్వాత మరి ఏమన్నా ఎక్స్ట్రా యాడ్ చేశారేమో నాకు తెలియదు. నాకు ఇంకొంచెం పేజెస్ తగ్గించి ఒక ప్రాపర్ ఆర్డర్లో ఉండి ఒకే టాపిక్ని రిపిటేటివ్గా చెప్పకపోతే బాగుండేది అనిపించింది. ఇలా ఉంటే కనుక మధ్యలో బోర్ కొట్టకుండా ఇంట్రెస్ట్ అలాగే కంటిన్యూ అవుతూ వచ్చేది. సో ఓవరాల్గా ఇంట్రెస్టింగ్ బుక్. మనం ఇన్ని వాల్యూమ్స్ అరౌండ్ ట్వంటీ వాల్యూమ్స్ ఎన్నో ఇవన్నీ చదివితే కానీ మనకి తెలియని ఇన్ఫర్మేషన్ని కన్సైజ్డ్గా ఇచ్చారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? అలానే మీలో ఎవరన్నా కనుక ఈ పెళ్ళి పుట్టు పూర్వోత్తరాలు బుక్ కనుక చదివినట్లయితే ఈ పుస్తకం గురించి మీ అభిప్రాయం ఏంటి అది కూడా కామెంట్స్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక బుక్తో కలుద్దాం.